సవి వీడియో
هذا فيديو.
చూప్తి ఆన గులి సునుగూల్ అంతి లేసి అన ఫ్రెండ్ వైన్ గూలి హాయ్ చెప్పు, హాయ్ గూలి. Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఇప్పుడు ఇవన్నీ నెల మనిషిని తెలి రోజు మనిషిని గంటల తరబడి పని చేయడానికి తీసుకొచ్చారు. కొద్దిగా ఇంట్లో పార్టీ ఉంది, ఇవన్నీ బలువుగా ఉన్నాయి, వెయిట్ నేను తీయకూడదు అనేసి అవన్నీ తీసి క్లీన్ చేయడానికి తీసుకొచ్చారనమాట. ఒక ఐదు గంటల టైము, అందుకని వీడియో తీస్తున్నాను. చూడండి ఎలా ఉందో. ఇది మొత్తం క్లీన్ చేస్తుంది. హాలు, ఇంకా అటుపక్క ఒక హాలు, ఫ్రిడ్జ్లు క్లీన్ చేయాలి. నన్నేమో ఫ్రిడ్జ్లు క్లీన్ చేయమన్నారు, ఈమెనేమో ఇది చేయమన్నారు. ఇంకా రోజు నాకు వర్క్ ఎక్కువ ఉంటుందనేసి అప్పుడప్పుడు రెండు నెలలకు ఒకసారి ఈమెనే తీసుకొస్తామన్నమాట. ఇంతకుముందు ఒకసారి ఏమో వీ వీళ్ళ ఆఫీస్లోనే ఇంకొక ఆవిడ వచ్చిందనమాట, ఇద్దరు వచ్చారు. ఇంకా తర్వాత ఈమెను అడిగితే వేరే పనికి వెళ్ళింది అన్న. ఆన గూలి పోయిన గూలి సునుగూల్ అంత తాని ఇష్టకల్ రో గూలి ఇత్నేనే ఈజీ అద బత్త ఇత్నేనే ఈజీ బెదన అద పోయిన గూలి తాని సుగుల్ రో అంతి మాఫీ గూలి బెదన ఆన అద నేమ్ అంతి నేమ్ గూలి అన మాయ రబ్ గూలి బెదన ఆన వీడియో దాకల్పి అంతి గబల్ ఫోటో ఫోటో బెదన్ సూపి అది ఆన గురుపా కిల్లా వాహిట్ ముక్కాని ఇష్టకల్ గూలి అద కూడా ఫిలిప్పీన్ ఇత్నేనా
منو؟ بتا. إيه؟ أنا نيم. امم هذا إيه. الله.
అంతరి అనరో నాది రిజ్జాల్ అంతి సిస్మిసును
చూడండి ఫ్రెండ్స్, ఒక కిచెన్ బయట నుంచి
సిస్టర్ అంతి నేమ్స్ను
امم روما.
రోమా.
إيه.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఫ్రిడ్జ్ ఉంది. ఇది ఒకటి క్లీన్ చేయాలి ఇప్పుడు, ఇది ఒకటి క్లీన్ చేయాలి. చూడండి, ఇది ఒకటి. ఎన్ని ఉన్నాయి? మూడు ఉన్నాయి చూసారా? ఇది ఒకటి ఫస్ట్. తర్వాత ఇదేమో కోళ్ళు, మటను, చికెను, చేపలు. అద ఫోక్ సవినద.
لا لا جالسة كذي.
అలాగే చూడండి, ఆడవాళ్ళకి ఆడవాళ్ళకన్నా ఎక్కువ కష్టాలే ఉంటాయి ఫ్రెండ్స్ ఇంట్లో ఉండే వాళ్ళకి కూడా. కాకపోతే డబ్బులు కోసం చేస్తాం కాబట్టి ఓపికగా చేసుకోవాలి మనం. ఇది ఒక హాల్ అనమాట. మొత్తం కిచెన్ హాల్ పెద్ద పెద్దగా ఉండే ఫ్రిడ్జ్ కదా, హాల్ చేసుకోవాలి ఫ్రిడ్జ్ మాకు బాగలేదు, మేము చేయలేము అని అంటే వాళ్ళు ఫ్రెండ్స్, ఉండొద్దు కదా, తప్పదు మనకి మన టైం కావాలి, మన వాళ్ళు బాగుండాలి అంటే తప్పదు, మనం చేయాల్సిందే, చేసుకోవాల్సిందే. నేను చర్చిలో పట్టించుకోవడం జరిగింది. ఆడంబరం లేకుండా
చూడండి ఫ్రెండ్స్, ఇదొక్కటి ఇదొక్కటి. దీంట్లో కోళ్ళు, అదే చికెను, మటను, రొయ్యలు, పీతలు అన్నీ దీంట్లో పెడతారనమాట. మటన్ అన్నీ. ఇదేమో ఇంకొక ఫ్రిడ్జ్ అన్నమాట. చూపిస్తాను, దేంట్లో సందు అయితే ఉండదు. చూడండి, పైన అన్నీ ఇప్పుడు క్లీన్ చేయాలి, చేస్తాను, చూపిస్తాను. క్లీన్ చేశాక ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇదో చూడండి అన్నీ ఎలా ఉన్నాయో చూసారా. అదే ఇదైతే చూడండి, ఇప్పుడైతే క్లీన్ చేయాలి, చేస్తాను, చూపిస్తాను చూడండి.
తోమాలి. నేను చేసుకున్న కాబట్టి నేను సాయం చేస్తాను. సాయం చేస్తాను.
Mm.
ఏం కావాలో అది వాడుకోవచ్చు. ప్రతి ఇల్లు ఎలా
Mm.
పన్ను మాత్రం కొంతమంది ఎలగొట్టుకొని చూసారు కదా ఫ్రెండ్స్, ఎక్కువ కష్టాలు ఇలాగే ఉంటాయి ఫ్రెండ్స్. పట్టుదలగా చేయాలి. మనం భయపడిపోయి నేను చేయలేను, నేను ఉండలేను అని అంటే అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఆవిడే ఎంత సన్నగా ఉందో అయినా అవన్నీ సోఫాలన్నీ లాగుతుంది. ఇంతకుముందు నేను కూడా లాగి చేసుకునేదాన్ని. ఇప్పుడు నాకు ఆపరేషన్ అయిందనేసి వన్ ఇయర్ వరకు చేయకూడదన్నారు. ఏదో ఆపరేషన్ ఎప్పుడోసారి అన్నారు అనేసి. అందుకని ఆవిడ చూసి అన్నీ వేస్తుంది. అది.